హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే పెన్షన్ తీసుకునే వారికి వచ్చే నెల నుండి కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక తెలంగాణలో పెన్షన్ తీసుకునే వారికి ముఖ్యమైన అలర్ట్ ఏంటని అనుకుంటున్నారా? పెన్షన్ పంపిణీలో కొత్త రూల్స్ రాబోతున్నాయి. ప్రభుత్వం కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకురాబోతుంది. అందువల్ల పెన్షన్ తీసుకునేవారు ఈ విషయాన్ని గమనించాలి. చేయూత పథకం కింద ప్రభుత్వం లక్షలాది మందికి పెన్షన్లు అందిస్తూ వస్తుంది. సీనియర్ సిటిజన్స్, దివ్యాంగులు, వితంతువులు, ఇంకా బీడీ, గీత కార్మికులు వంటి వారు పెన్షన్లు పొందుతున్నారు. ప్రభుత్వం సాధారణంగా అయితే ప్రస్తుతం బయోమెట్రిక్ ద్వారా పెన్షన్ల పంపిణీ చేస్తుంది. చాలా చోట్ల ఇలానే పెన్షన్ డబ్బులు ఇస్తున్నారు. అయితే ఈ విధానం అక్రమాలు జరుగుతున్నాయని, అందుకే కొత్త విధానం అమలు చేయాలని గవర్నమెంట్ భావిస్తుంది. అందుకే ఫేస్ రికగ్నిషన్ విధానంలో పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ కొత్త విధానాన్ని జూన్ నుంచి అమలు చేసే అవకాశం ఉంది. ఈ మేరకు అధికారులు కొత్త యాప్ను కూడా తయారు చేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం గ్రామాలు లేదా పట్టణాల్లో వేలిముద్రలు వేయించుకొని పెన్షన్ ఇస్తుంది. మున్సిపాలిటీ ఏరియాలో అయితే నేరుగా బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ డబ్బులు జమ చేస్తారు. ఇకపై ఇలా కాకుండా ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేసిన తర్వాతనే పెన్షన్ డబ్బులు అందజేస్తారు. ప్రస్తుత విధానంలో వేలిముద్రలు పడకపోవడం అనే సమస్య అక్కడక్కడ వస్తూ ఉంది. ఇంకా కొన్ని సందర్భాల్లో పెన్షన్ పొందేవారు మరణించినా కూడా వాళ్లకు పెన్షన్ డబ్బులు అకౌంట్లో జమ అవుతూ వస్తున్నాయి. ఇలాంటి ఘటనలు కొన్ని చోటు చేసుకున్నాయి. వీటిని అరికట్టేందుకు కొత్త విధానం అమలు కానుంది. కొత్త విధానం అమల్లోకి వస్తే నకిలీ పెన్షన్లు అన్నీ కూడా రద్దు అవుతాయి. దీనివల్ల అర్హత కలిగిన వారికి మాత్రమే పెన్షన్ డబ్బులు లభిస్తాయి. అర్హత లేకుండా పెన్షన్ పొందేవారికి రానున్న రోజుల్లో పెన్షన్ కట్ అవుతుందని చెప్పుకోవచ్చు. కాగా ఇటీవలనే పలు జిల్లాల్లో వందలాది మంది పెన్షన్లను అధికారులు రద్దు చేశారు. అర్హత లేకున్నా కూడా వీళ్ళందరూ పెన్షన్ తీసుకుంటున్నారని ప్రభుత్వ వాదన. కొత్త విధానం అమల్లోకి వస్తే మరింత పకడ్బందీగా రూల్స్ అమలు కానున్నాయి. ఈ క్రమంలో అర్హత లేకుండా పెన్షన్ పొందేవారికి పెన్షన్లు కట్ అయిపోయే అవకాశం ఉంటుంది.